నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి పట్టణాధ్యక్షులు దొడ్డా డానియల్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు వార్డుల్లో శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోరం కనకయ్య హాజరై పలు వార్డుల్లో శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే కేవలం ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని, ఇళ్లు రానివారు ఎవరూ నిరాశ చెందవద్దని, మరో రెండు విడతల్లో అర్హులు అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేపడతామని పేర్కొన్నారు. కార్యక్రమంలో Yellandu municipal commissioner Srikanth, D E E Subrahmanyam, A E Swathi, C I Battula Satyanarayana, మాజీ మున్సిపల్ చైర్మన్ దమలపాటి వెంకటేశ్వరరావు, హరిహర క్షేత్రం చైర్మన్ సదానందం, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, ఆయా వార్డుల మాజీ కౌన్సిలర్లు, ఇల్లెందు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం జై పొంగులేటి, జై పొంగులేటి, కోరం కనకయ్య నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కోరం కనకయ్య నాయకత్వం, జై పొంగులేటి, నాయకత్వం, కోరం కనకయ్య నాయకత్వం. నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కోరం కనకయ్య నాయకత్వం.
నువ్వు కొట్టమ్మా, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు. అన్న సబ్బులు పొడి వేస్తాడు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కన్న గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా ఇళ్ళకి శంకుస్థాపన కార్యక్రమానికి ఏర్పాటు చేసుకుని సుమారు ఇరవై నాలుగు వార్డులలో వార్డుకు ఒక లబ్ధిదారు చొప్పున మరి శంకుస్థాపన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఆ కార్యక్రమానికి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డానియల్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ డివి గారు, నాయకులు సాంబమూర్తి గారు, జేవి గారు, అదేవిధంగా సూర్యం గారు, వివిధ హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పోలీస్ శాఖ వారు కూడా, కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు అందరం కలిసి మరి శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతోంది. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి గొప్ప మనిషి, గొప్ప ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. వారి తర్వాత మరి కేసీఆర్ గారు వచ్చి చాలా మాటలు చెప్పారు, చాలా పథకాలు ఇస్తారని చెప్పి హామీలు ఇచ్చారు. ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని ఎటువంటి ఉన్నటువంటి వారికే వారి ప్రభుత్వంలో సహాయ సహకారాలు అందించారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళ మంత్రివర్గం అందరూ కలిసి ఒక చక్కటి నిర్ణయం తీసుకొని సోనియమ్మ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు అందరికీ కూడా న్యాయం జరగాలి, ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చేసేయంటే నెరవేరుస్తున్నటువంటి ప్రభుత్వమే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. చాలా విషయాల్లో భారతదేశం లెక్కలేని విధంగా పథకాలు ప్రవేశపెట్టి ఉచితంగా సన్న బియ్యం ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకోవడం అనేది చాలా అదృష్టంగా భావించాలి మనందరం కూడా, పేద ప్రజలందరూ కూడా. మొన్ననే మూడు నెలలకు గాను మరి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, గత ప్రభుత్వంలో సన్న బియ్యం అంటే ఉచితంగా డబ్బులు లేకుండా ఇచ్చే గొప్ప కార్యక్రమాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టడం అనేది సన్న బియ్య కార్యక్రమం అనేది ఒక తెలంగాణ రాష్ట్రంలో. దాంతోపాటు మరి వారికి ఎన్నో మహిళలకు విద్యుత్తు రెండు వందల యూనిట్లకే ఉచితంగా ఇచ్చే కార్యక్రమం, ఐదు వందలకే గ్యాస్ ఇచ్చే కార్యక్రమం. మరి ఈ ప్రాంతం ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా పేద నిరుపేద రైతులను కూడా భూభారతిని తెచ్చి వారికి ఉన్నటువంటి భూమి సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని గతంలో ఉన్నటువంటి ధరణిని పక్కకు పెట్టి కొత్త చట్టాన్ని తెచ్చి పేదలు నిరుపేదలు అందరినీ కూడా కాపాడే బాధ్యత తీసుకున్న ప్రభుత్వమే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంత గొప్ప ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే గొప్ప కార్యక్రమాన్ని ఎల్లందు పట్టణంలో సుమారు మూడు వందల యాభై పైచిలుకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇంటి లేని వారికి స్థలం ఉండి ఇల్లు చిన్న రేకులతో ఉన్నటువంటి వారికి ఇల్లు ఇచ్చారు ఫస్ట్ విడత. ఇది ఒక్కరోజు ప్రక్రియ కాదు, సుమారు మూడు సంవత్సరాలు ఇచ్చే కార్యక్రమం ఇది. చాలామంది కూడా నాకు ఇల్లు రాలేదు ఒక బాధలు ఉన్నారు, అదేం లేదు, అందరికీ ఇల్లు ఇస్తాం, తప్పకుండా ఇల్లు ఇస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.